రామయ్య, అయోధ్య రామయ్యో, ఇక మరి నీ నామమే పీల్చుతున్నా, నీ రూపమే ఒలుచుకుంటున్నా, ఎట్ట చేస్తావో ఏం కథో మరి నా తలరాతని మరి ఈసారి ఎట్లా చేసి ఆ పట్టాలు ఎక్కియాలి నన్ను అని మోడీ సార్ ఇదే పని అట ధ్యానం చూడు. ఇక మరి ఈసారి మళ్ళా పిఎంగా గెలిచి హ్యాట్రిక్ కొట్టాలనుకుంటున్నా తల్లే. ఇక మరి అమ్మల కన్నా అమ్మ, ముగ్గురు అమ్మల కన్నా మూలపుటమ్మ, నీ పాదముద్రలకు పుష్పాభిషేకం చేస్తున్నా తల్లి అని తీరొక్క తీరుగా పూజలు చేస్తున్న తల్లి అని మోడీ సారు తమిళనాడులోని Kanniyakumari లో ఇక ఉండే కదా వివేకానంద మెమోరియల్లో ధ్యానంలో లీనమైపోయిండులా. తమాషిగా సాంప్రదాయ వస్త్రాలు ధరించి రామసక్కంగా సుభిక్షంగా ప్రశాంతంగా నా భారతదేశం జనాలు ఉండాలని కోరుకుంటున్నా తల్లి. మరి అంత బాగానే ఉంది కానీ మోడీ సారు ఇక అప్పుడెప్పుడో నీ నోట నువ్వే అంటివి, నల్లధనం పైసలన్నీ వెలికి తీసి సామాన్యుల అకౌంట్లలో ఒక్కొక్కరి ఖాతాలలో పదిహేను లక్షలు వేస్తా అంటివి. మరి ఏమాయ సారుగా ముచ్చట ఇంతవరకు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది అని ఈ తరంగా నెటిజన్లు మోడీ సారుకు సురుకులు పెడుతున్నారట. నువ్వులా చూడాలి మరి ఈ కథ ఎందాక పోతుందో ఏమవుతుందో. ఇక మరి సారేమో మళ్ళీ హ్యాట్రిక్ హ్యాట్రిక్ కొట్టాలనే మోడీ సార్ చూస్తుండు. మరి ఎట్లయితుందో ఏం పోతుందో నువ్వు ఇక దగ్గరికి వచ్చే ఏముంది నువ్వు వాటిని ఏమాట రెండు మూడు రోజులు అయితే కథవే అవుతుంది అనుకో రాదురి.